ఇప్పుడు ఎలా విడిపోతే చెప్తాను చూడండి. నా పేరు పప్పుల రామకృష్ణ, I'm retired army. నేను చచ్చిపోయాను అనుకోండి, ఏం చేస్తారు మా ఇంటికి కదా? బయట పిలిచి స్నానం చేసి తెల్లగొడిగా పందని పిలుస్తారు కదా. అక్కడికి వచ్చిన మనం అంతా కొన్ని వాస్తవాలు పలుకుతాం. ఏంటి? అయ్యయ్యో రామకృష్ణ చచ్చిపోయాడండి, వెళ్ళిపోయాడండి అంటాం.
ದೂರ
అంటామా? చచ్చిపోయాడు వెళ్ళిపోయాడు అన్నారు, ఆయన వెళ్ళిపోయాడు.
ಈಗ
మరి సాపేసి గడ్డేసి పడుకుని పెట్టారు, ఈయన ఎవరు?
ಫೋನ್ ಮಾಡಿದ್ದೆ.
ఆలోచించారా?
ಜೋರ್ ಬಂದವ.
అవునా కాదా? అదే ముక్కు, అదే బుక్కులు, అదే రూపం మన అందరికి తెలిసిన వ్యక్తి మన ముందు ఉంచుకొని నువ్వు చచ్చిపోయావు వెళ్ళిపోయావు అంటున్నా, ఏడుస్తున్నాం.
ಹೌದು ಹೌದು, ಏನು ಯಾಕೆ
తర్వాత పోయింది ఎవరు, చచ్చింది ఎవరు? పోయింది ఎవరు, చచ్చింది ఎవరు అంటే వెళ్ళిపోయిన రామకృష్ణ ధరించుకున్న శరీరం శవము డొక్కిది, ఒట్టి వేస్ట్ బెడ్ మీద ఉంది. దాని పేరు రామకృష్ణ కాదు. మరి రామకృష్ణుడి వెళ్ళిపోయాడు చచ్చిపోయాడు అన్నారే, వెళ్ళిపోయిన ఆత్మకు పెట్టిన పేరు రామకృష్ణ. మీరు చూస్తున్న ఈ రూపానికి పెట్టిన పేరు రామకృష్ణ కాదు, దీనికి పెట్టిన పేరేంటి? శవం, డొక్కు, పార్థివ దేహం. ఓకే, మరి రామకృష్ణ ఏడి? నేను మాట్లాడుతున్న శబ్దం మీ సౌట్లు పడుతుంది చూసారా, ఆ శక్తికి పెట్టిన పేరు రామకృష్ణ. రామకృష్ణ అయినా నేను ఈ డొక్కులో ఉన్నాను కాబట్టి ఈ శరీరం పనిచేస్తుంది, రైట్? రామకృష్ణ అయినా నేను ఈ డొక్కు నుంచి బయటకు వెళ్ళిపోతే ఈ శరీరం పనిచేస్తుందా? ఇప్పుడు చెప్పండి, ఎవరికి విలువైంది, శరీరమా వెళ్ళిపోయినటువంటి ఆత్మ? Exactly right point, exactly right point. 10 లక్షలు పెట్టి నువ్వు టీవీ కొన్నా కరెంట్ లేకపోతే టీవీ ఉపయోగం లేదు. నువ్వు 10 టీవీలైనా చెతకొట్టి ఇంకో టీవీ తెస్తావు, 11 టీవీ తెస్తావు, కరెంట్ చెతకొట్టవలసిన పని ఉందా? కరెంట్ ఎప్పుడు ఒకటే. ఇది ఎంత వాస్తవమో ఆత్మశక్తి పవర్ ఒకటే, దానికి మార్పు లేదు. కాబట్టి వెళ్ళిపోయిన ఆత్మకు పెట్టిన ఆత్మ విలువైంది. అందుకే దేవుడు ఏమన్నాడంటే ఆత్మయే జీవింపజేయుచున్నది, ఈ శరీరము కేవలం నిష్ప్రయోజనం అన్నాడు. అవునండి, మనిషి చేస్తున్న తప్పేడు తెలుసా? బాగా ఆలోచించండి. నిష్ప్రయోజనమైన శరీరం కోసం మనం ఆలోచిస్తూ ఉంటాం, నిష్ప్రయోజనమైన శరీరం కోసం బ్రతుకుతున్నాము, నిష్ప్రయోజనమైన శరీరం కోసం మాట్లాడుకుంటాం తప్ప ఈ నిష్ప్రయోజనమైన శరీరంలో ప్రయోజనకరమైనటువంటి ఆత్మగా నేను ఉన్నాననే సంగతి ఎంతమంది ఆలోచిస్తారు చెప్పండి? ఇప్పుడు ఇక్కడ దొరికిపోయాము. ఇప్పుడు మీకు చెప్తాను చూడండి, ఇక్కడ ఆత్మ శరీరము రెండు వేరని ఇప్పుడు మీకు తెలిసిపోయింది కదా. శరీరం ఆత్మతో మాట్లాడుతుంది అనే సంగతి మీకు ఎవరైనా చెప్పారు ఈ రోజు వరకు? ఎంతోమంది ఎన్నో భక్తులు చేశారు, ఎన్నో ధర్మశాస్త్రాలు చదివారు, ఎన్నో యాత్రలు తిరిగారు, మీకు ఈ విషయం ఎవరు చెప్పలేదు. ఇప్పుడు మీకు చెప్తాను చూడండి, ఆశ్చర్యపోతాను నేను ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత. ఆత్మ శరీరం రెండు వేరు కదా. శరీరం ఆత్మతో మాట్లాడుతుంది ఏమని? నన్ను అంటుంది నా శరీరము, నా శరీరం నాతో ఏం మాట్లాడుతుందో మీకు చెప్తే తమ్ముడు, మీ శరీరాలు కూడా మీతో ఏం మాట్లాడుతుందో మీకు అర్థమవుతుంది. నా శరీరం అంటుంది, ఒరే రామకృష్ణ, తాగొద్దంటావు, వ్యభిచారం చేయొద్దంటావు, బూతులు మాట్లాడొద్దంటావు, అబద్ధం చేయొద్దంటావు, ఎవరికి పెన్షన్ చేయొద్దంటావు, ఎవరికి దొంగతనం చేయొద్దంటావు, ఎవరికి అన్యాయం చేయొద్దంటావు, ఎందుకు ఇవన్నీ చేయొద్దు అన్నాను నన్ను? సరే ఇవన్నీ నేను చేయను, నువ్వు వెళ్ళినప్పుడు నీతో పాటు నన్ను తీసుకెళ్ళిపోతావు వైకుంఠం అని అడుగుతుంది శరీరం. నన్ను ఎందుకు 2 రోజులు వెనక ముందు నన్ను మట్టిలో పాతేస్తాను, కట్టెల మీద కాల్చేస్తాను, నువ్వు వైకుంఠంకి వెళ్ళిపోతున్నావు, నిన్ను వైకుంఠానికి పంపించడానికి నా కోరికలన్నీ చంపుకోవాలా?
ఇది నా వల్ల కాదు, నాకు దక్కని వైకుంఠం నువ్వు ఎలాగ వెళ్ళిపోతావు నేను చూసుకుంటానని అది పగబట్టింది మన శరీరం. ఎలా పగబట్టింది తెలుసా? పొద్దుటి నుంచి సాయంత్రం వరకు, పొద్దుటి నుంచి సాయంత్రం వరకు, పుట్టి నుంచి చచ్చినంత వరకు మన శరీరం ఏం మాట్లాడుతుంది మనతో? అల్లడి పొలం కొట్టు కొట్టేసాయి, అలా మందు కొట్టుకెళ్ళు, అలా వ్యభిచారంకి వెళ్ళు, ఆ ఇంట్లో దూరుకో, అల్లడి పెన్షన్ తీసే, ఇల్లడికి అన్యాయం చేయి, ఇడికి ఇదే కదా చెప్తుంది. మంచిదేమని మీలో ఎవరికైనా చెప్తుంది? మన శరీరాలు మంచి పని ఏమని చెప్తుందా? అబద్ధం ఆడకండి, మోసం చేయకండి, వ్యభిచారం చేయకండి, దొంగతనం చేయకండి అని అంటుందా మన శరీరం? ఇది మాత్రం మనం అంటాం ఇంకోళ్ళు, ఏ తప్పు అని చేయకురా, కానీ శరీరం ఏ చేయరా అంటుంటది. సో ఇది మీకు అర్థం కావాలి. కనుక శరీరంతో చేసి ఈ రోజు నన్ను ఏమంటుంది, ఇంటి దగ్గర నుంచి మీ దగ్గరికి వచ్చి నాతో నా శరీరం ఏమన్నా తెలుసా? ఏ నీకు బుర్రలేదేంటి, నువ్వు ఇది ఇలాంటి ఏమంటలేవు, నువ్వు మిలిటరీ కూడా కదా, నీకు నెలకు 4 ఫుల్ బాటిల్ ఇస్తుంది గవర్నమెంట్, 30,000 పెన్షన్ వస్తుంది, 25 లక్షల కారు ఉంది, ఏ పనా ఇది ఇలాంటి ఎవరిని మాట్లాంటాడు, నీ నేల కులం చేస్తాడు, ఎవడు వెంట పట్టించుకోడు. అయితే మరి ఏం చేద్దాం అడిగాను నా శరీరాన్ని, ఎంతకంటే మంచిది ఏం చెప్తుందేమో అని. అంటే ఈ పని కంటే మంచి పని ఏమైనా చెప్పుద్దేమో, ఇప్పుడు నేను చేస్తున్న పని కంటే మంచి పని చెప్పుద్దేమో అని అడిగితే అది అంటుంది, ఏం చేద్దాం అని అడిగాను. నువ్వు అన్నావు కదా ఇది అంటే ఎందుకో, ఎవడు చెప్పాడు ఈ శరీరం అంతా మారిపోయి మారిపోయి నీకు జీతం వస్తుంది, బాటలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా, ఇదిలంటే ఎందుకు అని అన్నది. ఏం చేద్దాం అని అడిగినా, క్లబ్కి వెళ్ళిపోదాం పదంటుంది, లాడ్జికి వెళ్ళిపోదాం పదంటుంది, పద పద అల్లడి పొలము బేరాలు అవుతున్నాయి, అక్కడ మధ్యకి వెళ్ళి మనం ఆడిదీడికి తగ్గు తగిలిచ్చేసి ఆ వ్యాపారం కొంచెం 1 లక్ష రూపాయలు మనం ఇట్లా లాక్కుని చేద్దాం పదంటుంది. రా పనికి మళ్ళీ పోడుకున్నాను నేను నా శరీరాన్ని, నా శరీరాన్ని అలా పనికి మళ్ళీ పోడుకో. భూమి మీద పుట్టిన ప్రతి మనిషి చేత నువ్వు ఇదే తప్పుడు పనులు చేసి ఆత్మని నిత్యాగ్ని గుండంలో పడేస్తున్నావు. నేను బైబిల్ చదివాను కాబట్టి నన్ను నువ్వు తీసుకెళ్ళి నీ వల్ల కదా రాని ఈడుచుకొచ్చాను మీ మధ్యకి. ఇప్పుడు చెప్పండి, ప్రతి మనిషి శరీరానికి లోబడిపోయాడే, మరి నేనెందుకు శరీరానికి లోబడిపోకుండా మీ మధ్యకి వచ్చి ఎంతోమంది రాజకీయ నాయకులు చూస్తున్నారు నన్ను, నేను వాళ్ళతో పాటు వెళ్తే మంచి స్పీకర్గా వాళ్ళ ఓటు బ్యాంక్ కోసం నేను మాట్లాడగలను, ఇవన్నీ చేయలేను. ఇవన్నీ వదిలేసి మీ మధ్యకి ఎందుకు వచ్చాను తెలుసా? మీ దగ్గరికి ఎవరైనా వచ్చారంటే మాటలు చెప్తారా? మీ గురించి ఎవరైనా ఆలోచిస్తారా? మనందరం కూలీలు అండి, మన గురించి ఎవరైనా ఆలోచిస్తాడా? ఇప్పుడు ఆలోచించండి, శరీరానికి రోగం వస్తే మందు ఉంది కదా, పాపానికి మందు ఉంది. మన ఊర్లో బళ్ళు వస్తాయి, ఉల్లిపాయలు బళ్ళు, ఉల్లిపాయలు బళ్ళు అని, గ్యాస్ బండి, గ్యాస్ బండి అని, పాపానికి మందు బండి వచ్చిందని ఎప్పుడైనా విన్నారా మీరు పుట్టినప్పటి నుంచి? ఓకే, అయిపోయింది, అయిపోయింది సార్, అయిపోయింది. ఏ శరీరాన్ని నమ్మి మనం మోసపోయి ఆత్మ నరకానికి వెళ్ళిపోయింది, అదే శరీరాన్ని ధరించుకుని యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చి ఆ శరీరాన్ని నలగొట్టుకుని చూపించాడు. పాపానికి మందు యేసుక్రీస్తు రక్తం. నమ్మండి, నమ్మకపోండి. ఏ పాపము చేయలేదనుకుంటే యేసుక్రీస్తు రక్తం అవసరం లేదు. ఏదో ఒక పాపం చేసి ఉంటామంటే యేసుక్రీస్తు రక్తమే మనకు దిక్కు. ఆయన ఏమన్నాడంటే, మీ పాపాల కోసం నేనే రక్తం కార్చి మరణించి పాతి పెట్టబడి మూడో దినాన్ని తిరిగి లేచిన నిజం మీ మనసులో నమ్మి మీ దగ్గర ఉన్న చర్చికి వెళ్ళి బైబిల్ చదువుకుని క్రీస్తు రక్తం పాపానికి ముందు చర్చిలో ఉంటది. ఆ రక్తంతో కడుక్కుంటే దేవుడు మనకి ఇచ్చిన ఆయుష్కాలం అయిపోయిన తర్వాత ఆత్మ నరకానికి వెళ్ళిపోకుండా నిత్యజీవం స్వర్గం వైకుంఠంకి వెళ్తుందని చెప్పాడు. ఒకవేళ ఇది మీకు పాపం అనుకుంటే నమ్మకండి, ఇది వాస్తవం అనుకుంటే నమ్మండి. Thank you very much. God bless you.